ఎవరి స్థలములలో వారు కూర్చునండి ప్రియులారా. అందరికీ మరణ. దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభువు మనలను ఈ మోషే ధ్యాన గుడారములో ఆయన ఇరవై ఒక్క దినములో ఆయన మనలను కాచి కాపాడి ఇరవై రెండవ దినములోనికి ప్రభువు మనలను ప్రవేశపరిచిన వారై ఉన్నారు. ఆయనకే నిండు మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు ఆయనకు మెండుగా కలుగును గాక. ఆమేన్. అలాగే ఈ రాత్రికాల సమయమందు ఆయన ధ్యాన గుడారములో ఏకీభవించిన ఆయన బిడలారా, ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను మీ పనిపాటులను మీరు చేయుచున్న సకల కార్యములను ఆయన బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యమును ధ్యానము చేద్దామండి. ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనమును చదువుకుందామండి.
నీ మొదటి ద్రవ్య సస్య ద్రవ్యములను అర్పింప తడవు
నీ మొదటి సస్యద్రవ్యములను అర్పింప తడువు చేయకూడదు.
నీ కుమారులలో జ్యేష్ఠుని నాకు
నీ కుమారులలో జ్యేష్ఠుని నాకు అర్పింపవలెను. చాలండి. ప్రభువు తన పరిశుద్ధమైన లేఖన భాగమును ఆయన మహిమార్థమై మన వినికిడిలో ఫలింపజేసి వాక్య సంబంధమైన ఆశీర్వాదములన్నీ ప్రభువు మనకు నిండుగా మెండుగా ఆయన అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, అరణ్య ప్రయాణములో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలకు సీనాయి అరణ్యములో పర్వతము దగ్గర ఉన్నటువంటి వారితో ప్రభువు శ్రీ ప్రజలైనటువంటి వారితో ఆయన మాట్లాడుచూ ఉన్నటువంటి వారై ఉన్నారు.
మోషే ద్వారా ప్రభువు ప్రజలకు ఆయన తెలియజేయవలసినటువంటి విషయములన్నింటినీ కూడా ప్రజలకు ఆయన ఆ విషయములో అందించుచున్నటువంటి వారై ఉన్నారు. ఇరవయవ అధ్యాయములో ప్రజలకు ఆయన పది ఆజ్ఞలు ఇచ్చినటువంటి తరువాత గతించిన అధ్యాయములోను ఈ అధ్యాయములోను కూడా ఆయన ప్రజలకు విధించే కట్టడలను గురించి ఆయన ప్రజలకు ఆయన తెలియజేస్తున్నటువంటి వారై ఉన్నారు. వారు అర్పించవలసినటువంటి అర్పణలను గురించి, ఒకవేళ వారు తప్పిదము చేస్తే ఏ విధముగా తప్పిదమునకు మరలా వారు ప్రాయశ్చిత్తము చేయాలో, పాపము చేస్తే పాపమునకు మరలా ఏ రీతిగా వారు పాపమును మరలా తిరిగి పరిహరించుకోవాలో, వారు అర్పించవలసిన బలుల విషయము, వాటన్నింటినీ కూడా ఈ రెండు అధ్యాయములలో కూడా ప్రభువు ప్రజలతో ఆయన మాట్లాడిన వారై ఉన్నారు. ఇక్కడ ఈ అధ్యాయములో అనేకమైనటువంటి విషయములో ఒకవేళ ఎవరైనా దొంగతనము చేస్తే దానికి బదులు రెట్టింపు వారు ఎలాగున చెల్లించాలి, తెలిసి చేస్తే ఒక విధము, తెలియక చేస్తే ఒక విధము, ఇలాగూ కొన్ని విషయములు ఆయన ప్రజలకు కొన్ని న్యాయ విధులను ఆయన తెలియజేసిన తరువాత ఆయన అంటూ ఉన్నటువంటి మాట, మీ మొదటి సస్య ద్రవ్యములను అర్పింప తడువు చేయకూడదు అని ఆయన అంటూ ఉన్నాడు. మీ అర్పణలు మీరు అర్పించే విషయములో మీరు తడువు చేయకూడదు, అనగా ఆలస్యము చేయకూడదు అని ప్రభువు తన శిష్యులతోనూ, క్షమించండి, మోషేతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఆయన తెలియజేయిచు ఉన్నటువంటి వారై ఉన్నారు. ఆనాటి కాలములో ధర్మశాస్త్రము ఉన్నటువంటి కాలములో అప్పుడు ఎలాగున ఉండేది అంటే కంటికి కన్ను పంటికి పన్ను అనబడే విధముగా వారు ఏనాడు చేసిన పాపమునకు ఆనాడే వారు శిక్ష పొందేవారు, ఏనాడు చేసిన దోషమునకు ఆనాడే వారు పరిహారము చెల్లించేవారు.
ఆలస్యము అనబడేది ఉండేది కాదు ప్రియమైనటువంటి వారులారా. అందుకే ప్రభు అంటూ ఉన్నారు, మీరు తడువు చేయవద్దు. ఆయన కేవలము ఒక ఇశ్రాయేలు ప్రజలతోనే ఆయన మాట్లాడుట లేదు, కానీ యావత్ సార్వత్రిక ప్రపంచములో ఉన్నటువంటి దేవుని క్రైస్తవ సంఘముతో ఆయన మాట్లాడుచు ఆయన అంటూ ఉన్నటువంటి మాట, మీరు తడువు చేయవద్దు అని ఆయన మనకు ఆయన ఈ దినమందు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఆయన బిడలుగా ఉన్నటువంటి మనము అసలు ఏ విషయములలో మనము తడువు చేయకూడదు, ఏ విషయములో మనము ఆలస్యము చేయకూడదు. కొన్ని విషయాలు ఈ రాత్రికాల సమయమందు దేవుని వాక్యములో నుండి మనము చూద్దామండి. ఆదికాండము ప్రియులారా పంతొమ్మిదవ అధ్యాయం అండి. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనమండి.
అతడు తడువు చేసెను.
అతడు తడువు చేసెను, అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుష్యులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకుని వెలుపలకి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచి చాలండి.
అప్పుడు అతని మీద యెహోవా కనికరింపుటకు వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకొని ఆ ఊరి బయట నుంచి.
ఎవరు వారు? లోతు కుటుంబము, అబ్రహాము సహోదరుడైనటువంటి సహోదరుని కుమారుడైనటువంటి లోతు కుటుంబమును గురించి అక్కడ వ్రాయబడి ఉన్నటువంటి మాట. ప్రభు అబ్రహాము దగ్గరకు వచ్చి అన్నారు, అబ్రహామా, నేను సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనము చేద్దామనుకుంటూ ఉన్నాను అన్నారు. అప్పుడు అబ్రహాం అన్నాడు, అయ్యా, ఆ పట్టణములో నా లోతు కుటుంబము ఉన్నదయ్యా, ఆ కుటుంబమును నీవు కాపాడుము అని ప్రార్థన చేశాడు అబ్రహాము. సరే, అబ్రహాము యొక్క ప్రార్థనను విన్నారు దేవుడు. అగ్ని గంధకములతో ఆయన సొదొమ గొమొర్రా పట్టణములను ఆయన నాశనము చేస్తూ ఉన్నారు. అగ్ని గంధకములో ఆ పట్టణాన్ని నాశనము చేస్తూ ఉంటే ప్రభు అన్నారు లోతు కుటుంబముతో, నీవు ఈ పట్టణాన్ని విడిచిపెట్టి పారిపో, నీవు వేరే ప్రదేశమునకు వెళ్ళి నీవు తలదాచుకోమని, ఈ పాపముతో నిండి ఉన్న పట్టణము, ఈ పాపపు ఊబిలో ఉన్నటువంటి పట్టణము, ఈ యొక్క అగాధ కోపములో ఉన్నటువంటి ఈ పట్టణమును నీవు విడిచిపెట్టి వెళ్ళిపో, మరి యొక్క పట్టణానికి నీవు వెళ్ళు అంటే లోతు అన్నాడు, అయ్యా అంత దూరము నేను వెళ్ళలేను, అక్కడ ఫలాని ఒక కొండ ఉన్నది, అక్కడికి వెళ్ళడానికి నాకు మార్గము చూపించుమన్నారు. ప్రభు అన్నారు, సరే నీవు అక్కడికి వెళ్ళే వరకు నేను నాశనము చేయక ఊరుకుంటాను అన్నారు ప్రభు. అయితే ప్రభు అంత సెలవిచ్చినప్పటికీ కూడా లోతు చేస్తూ ఉన్నటువంటి పని ఏమిటి అంటే అక్కడ స్పష్టముగా రాయి రాయబడి ఉన్నది, అతడు తడువు చేస్తూ ఉన్నటువంటి వాడై ఉన్నాడు, ఆలస్యము చేస్తూ ఉన్నాడు. ఆ పట్టణాన్ని విడిచిపెట్టడానికి లోతు ఆలస్యము చేస్తూ ఉన్నటువంటి వాడై ఉన్నాడు. అప్పుడు దేవదూతలు ఏం చేస్తారంటే లోతు చేతిని, లోతు భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెలను చేతిని పట్టుకుని వారు బయటకు తీసుకుని వచ్చి ఊరి వెలుపల వారిని ఉంచేస్తున్న వారుగా ఉన్నారు. కనుక నేనంటాను, ఆ వాక్య భాగమును బట్టి మనము నేర్చుకోవలసినటువంటి పాఠం ఏమిటి అంటే, దేవుని బిడలుగా ఉన్నటువంటి మనము ఏ విషయములలో మనము తడువు చేయరాదు అంటే, లోతు ఆ పాపముతో నిండుకున్న పట్టణాన్ని విడిచిపెట్టడానికి అతడు ఆలస్యం చేస్తాడు. కనుక నేనంటాను, దేవుని బిడలుగా ఉన్నటువంటి మనము ఏ విషయములో మనము తడువు చేయరాదు అంటే పాపాన్ని విడిచిపెట్టే విషయములో మనము ఆలస్యము చేయరాదు. ప్రియమైనటువంటి వారలారా, దేవునికి స్తోత్రం. పాపము అది చాలా ప్రమాదకరమైనది ప్రియమైనటువంటి వారలారా. అది ఒక ఊబి వంటిది. అందులో చిక్కుకున్నప్పుడు మొదట బాగానే ఉంటుంది, కానీ ఆ పాపపు ఊబిలోనికి ఆ ఊబి మనలను లాగేసి లోపలికి లాగేసుకున్నప్పుడు ఆ ఊబిలో నుంచి మనము బయటకు రాలేము ప్రియమైనటువంటి వారు. కనుక పాపము అనబడేది మనము చేయరాదు. అందుకే తండ్రి గారు పాడేవారు, పాపము చేయకుమా, పాపము భారము భరించలేవు, కనుక పాపము చెయ్యకుమా. ఒకటికొకటిగా చేసదవు, వందలు వేలుగా కూర్చెదవు, ఒక్కసారి నీ పైన పడగని దిక్కులు వెదకొచ్చు పరుగులెడదవు అని పాడేవారు ఆ కీర్తన. ఒకటికొకటిగా చేసుకుంటూ వెళ్ళిపోతాము. పాపము సంతోషముగానే ఉంటుంది, ఆనందముగానే ఉంటుంది, కానీ అవన్నీ కలిసి ఒక్కసారిగా మీద పడినప్పుడు మనము దిక్కులు వెతుకుకుంటూ మనం పరుగులెత్తాలి. ఇప్పుడు మనకి శరణ్యం ఎవరు ఉన్నారు? కడకు ఆ పాపమునకు మనకు తీర్పు తీర్చే సమయంలో మనకు దానికి తగిన మంచి మనము చేయకపోతే కడకు మనము నరకములో పడవేయబడినప్పుడు ఆ అగ్నిగుండములో ఉన్నటువంటి ధనవంతుడైనటువంటి వాడు పేదవాడైన లాజరుని పిలుస్తాడు. చూచారు, అయ్యా లాజరుని ఒక్కసారి పంపము అని ఆ ధనవంతుడు అడిగినట్టు మనమును కూడా నరక కోపములో పడి దేవునిని అడగవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక పాపము చేసి పాపమును విడిచిపెట్టే విషయములో ఏమాత్రమును కూడా తడువు చేయకూడదు ప్రియులారా. పాపాన్ని ఏనాటికి ఏనాటి పాపము ఆనాడే మనం ఒప్పేసుకోవాలి దేవుని సన్నిధిలో. తెలుసో తెలియకో ఏదైనా పాపము మనలో ఉంటుంది. ఎందుకంటే మలినమైనటువంటి ఈ లోకములో మనము ఉన్నాము. అందుకే జనకులు పాపపు ఒప్పుదలలో అన్నారు, మాట ద్వారా, చూపు ద్వారా, తలంపు ద్వారా, ఉద్దేశము ద్వారా, క్రియ ద్వారా, నడవడిక ద్వారా ఏదైనా పాపము మనలో ఉన్నదేమో ఏ దినమునకు ఆ దినము మనము పాపాన్ని దేవుని దగ్గర ఒప్పేసుకోవాలి. అందుకే యోబు అతడు ప్రతి దినము కూడా తన కుమారుల కుమార్తెల నిమిత్తము వారు ఏదైనా పాపము చేస్తారేమో అని పెందల కడనే అతడు లేచి దేవునికి దహన బలిని అతడు అర్పించేవాడు. కనుక ఆయన బిడలుగా ఉన్నటువంటి మనము ఏ విషయంలో మనము తడువు చేయకూడదు అంటే పాపాన్ని విడిచిపెట్టే విషయంలో తడువు చేయకూడదు ప్రియులారా. ఇక రెండవదిగా ఆదికాండం అండి, ఇరవై నాలుగవ అధ్యాయము ప్రియులారా, యాభై ఆరవ వచనమండి.
అప్పుడతడు, యెహోవా నా ప్రయాణమును సఫలము చేసెను గనుక నా తడువు తడువు నన్ను పంపించమన్నాడు.
అప్పుడు అతడు, యెహోవా నా ప్రయాణమును సఫలము చేసెను గనుక నాకు తడువు కానీయక నన్ను పంపించుడి. చాలండి. చదువుబడిన లేఖన భాగములో ఇస్సాకు దాసుడైనటువంటి అబ్రహాము దాసుడైనటువంటి ఎలియాజరు మనకు అగుబడుచు ఉన్నాడు. అబ్రహాము ఎలియాజరుని పిలిచి అన్నాడు, ఎలియాజరు, నీవు నా బంధువుల కుమార్తెల బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకును నా కుమారునికి భార్యని తీసుకుని రావాలని ప్రమాణము చేయించుకున్నాడు. ఇస్సాకు బయలుదేరి వెళ్ళాడు. అబ్రహాము యొక్క స్వదేశమునకు వచ్చాడు. అక్కడికి వచ్చిన తరువాత రెబెకాను చూడడము, అతడు ఆమెకు సహాయము చేయటము, లాబాను ఇంటికి అత ఆమె ఆమె అతనిని తీసుకుని వెళ్ళడము, అక్కడ మాటలు కుదరడము, అవన్నీ ఇవి యెహోవా వలన కలిగిన కార్యము అని ఎలియాజరు దేవునిని స్తుతించడము, ఇదంతయో మనము ఎరిగిన వారమే. అయితే ఎలియాజరు దేవుడు తన దాసుడైనటువంటి అబ్రహాము అప్పగించినటువంటి పనిని దేవుడు సఫలము చేసిన తరువాత లాబానుతో అతడు మాట్లాడుచున్నాడు. అతడు అంటూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, అతడు అక్కడ ఉన్నవారు అన్నారు, కొన్ని దినములో మా కుమార్తెను మా దగ్గర ఉంచి పది దినములైనను ఇక్కడ ఉంచి తదుపరి తీసుకుని వెళ్ళుము అంటే ఎలియాజరు అంటూ ఉన్నటువంటి మాట, యెహోవా నా ప్రయాణమును సఫలము చేసెను గనుక నాకు తడువు చేయవద్దు అని ఆయన అంటూ ఉన్నాడు. గనుక నేనంటాను, రెండవదిగా మనము ఏ విషయములో మనము తడువు చేయకూడదు అంటే, ఎలియాజరుకు దేవుని ద్వారా అప్పగించబడిన పని ఆయన సఫలము చేస్తారు గనుక ఎలియాజరు ఇంకక్కడ ఆలస్యము చేయలేదు. గనుక నేనంటాను, రెండవదిగా మనము దేవుని పని విషయములో మనము ఎంత మాత్రమును తడువు చేయరాదు. ప్రియమైనటువంటి వారలారా, దేవునికి స్తోత్రం. దేవుని యొక్క పని విషయములో మనము ఎంత మాత్రమును ఆలస్యము అనబడేది చెయ్యరాదు. అది ప్రభువు మనకు అప్పగించినటువంటి పని అయినను సరే, మనము మందిరమునకు వెళ్ళే పని అయినను సరే, మందిరములో నిర్వహించే పని అయినను సరే, మనం మొక్కుకున్న మొక్కుబళ్ళైనను సరే, ఏదైనను సరే దేవుని పని విషయములో మనము ఏమాత్రమును తడువు చేయరాదు. ఎలియాజరు అతడు దేవుని ద్వారా మేలు పొందుకున్నాడు, సహాయాన్ని పొందుకున్నాడు. వెంటనే అతడు తడువు చేయక రిబ్కాను తీసుకుని తన యజమానుని దగ్గరికి అతడు వచ్చేసాడు. కనుక మనమును కూడా దేవుని పని విషయములో మనము ఎంత మాత్రమును కూడా మనము తడువు అనబడేది చెయ్యరాదు. ప్రియమైనటువంటి వారు, అపోస్తలుల కార్యముల గ్రంథం అండి, తొమ్మిదవ అధ్యాయము ప్రియులారా. మూడవదిగా అపోస్తలుల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనమండి.
లూదు యొప్పేకు దగ్గరగా పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడవు చేయక తన యొద్దకు రావలెనని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి.
లుద్దా యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడువు చేయక తన యొద్దకు రావలనని వేడుకొనుటకు ఇద్దరు మనుష్యులను అతని యొద్దకు పంపిరి. చాలండి. చదువబడిన లేఖన భాగములో పేతురు అతను సేవా పరిచర్యలో ఉన్నటువంటి వాడై ఉన్నాడు. అయితే యొప్పే అనబడే గ్రామములో తబిత అనబడే ఒక శిష్యురాలు ఉన్నటువంటిదై ఉన్నది. మారు పేరులో ఆమెకు భాషాంతరమున దోర్కా అని ఆమెకు పేరు. ఆమె సత్క్రియలు ధర్మ కార్యములను ఆమె బహుగా చేసినటువంటి స్త్రీ. అయితే ఆమె అనుకొనని ఒక వ్యాధి వలన ఆమె మరణించినదయ్యున్నది.
వారు ఏం చేస్తారు? మరణించినటువంటి ఆమె యొక్క శవమును వారు శుభ్రము చేసి మేడగదిలో వారు పరుండబెట్టిన వారై ఉన్నారు. వెంటనే అక్కడ దగ్గరలో ఒక గ్రామం ఉన్నది. ఆ గ్రామములో పేతురు సువార్త పరిచర్య చేయిచు ఉన్నాడు. వెంటనే పేతురుకు వర్తమానము వెళ్ళినది, అయ్యా మీరు తడువు చేయక వెంటనే ఇక్కడికి రావాలి అనబడే వర్తమానము పేతురు దగ్గరికి వెళ్ళినది. పేతురు లేచి వారితో కూడా అక్కడికి వచ్చాడు. అక్కడికి వచ్చి మేడగదిలో ఉన్నటువంటి ఆమె దగ్గరకు అతడు వచ్చి అందరినీ బయటకు పంపివేసి మోకాళ్ళుని అతడు ప్రార్థన చేస్తాడు. మోకాళ్ళుని అతడు ప్రార్థన చేసి అతడు అన్నటువంటి మాట ఏమిటి అంటే, తబితా లెమ్ము అని అతడు పలికాడు. తబితా లెమ్ము అని అతడు పలుకగానే వ్యాధితో మరణించబడి అక్కడ పరుండబెట్టబడి ఉన్న స్త్రీ, వ్యాధితో మరణించబడిన స్త్రీ ఎప్పుడైతే పేతురు ఆ మేడగదిలో ఆమె దగ్గరకు వచ్చి ప్రార్థన చేసి తబితా లెమ్ము అని ఎప్పుడైతే అతడు పలికాడో మరణించినటువంటి ఆ స్త్రీ మరలా జీవమును పొందుకున్నటువంటిది అయి ఉన్నది. దేవునికి స్తోత్ర. కనుక నేనంటాను, మూడవదిగా ఏ విషయములో మనము తడువు చెయ్యరాదు అంటే, ఎదుటి వారు ఎవరైనా కష్టములో ఉన్నప్పుడు, అపాయములో ఉన్నప్పుడు వారి కోసము ప్రార్థన చేసే విషయములో మనము తడువు చేయరాదు. ప్రియమైనటువంటి వారు, మనకు తిరుగు పొరుగు వారు కష్టములలో ఉన్నప్పుడు వారి కోసము మనము ప్రార్థన చేసే విషయములో ఏ మాత్రమును మనము తడువు చేయరాదండి. ఏ మాత్రమును కూడా వారి కోసము ప్రార్థన చేసే విషయములో మనము ఆలస్యము చేయరాదు. పేతురు తడువు చేయక వెంటనే వెళ్ళాడు ఆమె దగ్గరకు. వెళ్ళుట వలన ఆమె అతడు ప్రాణమును అతడు ఆమె చనిపోయినప్పటికీ మరలా ఆమెను అతడు బతికించగలిగిన వాడై ఉన్నాడు. గనుక ప్రార్థన చేసే విషయములో తడువు చేయరాదు. నిర్గమకాండం అండి ఇరవై రెండవ అధ్యాయము, మనం ఇతర లేఖన భాగమునకు చదువుకున్న వచనం ఇరవై రెండు ఇరవై తొమ్మిది అండి.
నీ మొదటి అర్పింప తడువు చేయకూడదు.
నీ మొదటి సస్య ద్రవ్యములను అర్పింప తడువు చేయకూడదు. చాలండి. ప్రభు అంటూ ఉన్నటువంటి మాట, నీ మొదటి సస్య ద్రవ్యములను అర్పింప తడువు చేయకూడదు అని ఆయన అంటూ. ఏమిటి? మొదటి పంటలో కానివ్వండి, మనము చేసే పనిపాటులలో కానివ్వండి, వ్యాపారములలో కానివ్వండి, మన వ్యవసాయములో కానివ్వండి, మొదటి పంట మొదటి భాగము మనము దేవునికి ఇచ్చే విషయములో ఏమాత్రమును మనము తడువు చేయకరాదు ప్రియమైనటువంటి వారు. కనుక నాలుగవదిగా ఏ విషయములో మనము తడువు చేయకూడదు అంటే దేవునికి ఇచ్చే విషయములో మనము తడువు అనబడేది చేయకూడదు. మనము దేవునికి ఇచ్చినప్పుడు ఆయన మరలా మనకు రెండింతల ఆశీర్వాదము ఆయన మనకు అధికముగా ఇస్తారు.
కనుక దేవునికి ఇచ్చే విషయములో మనము ఏమాత్రమును కూడా తడువు చేయకూడదు. ఆయన మనకిచ్చారు దశభాగము అనబడేది, అది ఆయన సొమ్ము. ఆయనదు ఆయనకు మనం ఇచ్చేస్తున్నప్పుడు పటజాలనంత విస్తారమైన దీవెనలు ఆయన మనకు అనుగ్రహిస్తారు. అపోస్తుల కార్యముల గ్రంథం అండి, ఇరవై రెండవ అధ్యాయము ప్రియులారా. అపోస్తుల కార్యముల గ్రంథం అండి, ఇరవై రెండవ అధ్యాయము ఆ వచనము ఇక్కడ లేదు కానీ ఐదవదిగా ఏ విషయములో మనము తడువు చేయరాదు అంటే బాప్తీసము పుచ్చుకునే విషయములో మనము తడువు చేయరాదు. ప్రియమైనటువంటి వాళ్ళు, రక్షణ తీసుకునే విషయములో ఏమాత్రమును కూడా ఆయన బిడలుగా ఉన్నటువంటి మనము తడువు చేయరాదు ప్రియమైనటువంటి వారలారా. కనుక ఐదవదిగా ఏ విషయములో మనము తడువు చేయరాదు అంటే రక్షణ పుచ్చుకునే విషయములో ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనమండి. కనుక నీవు తడువు చేయుట ఎందుకు?
తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తీసము పొంది.
లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొందుము. చాలండి. ఎవరో సౌలు, అతడు పౌలు పౌలుగా మారక మునుపు దేవుని బిడ్డలను హింసించుచు ఉన్నప్పుడు దేవుడు సౌలును పట్టుకున్నాడు. సౌలా సౌలా, నన్నేల హింసించుచు ఉన్నావు అనగా అతడు గుడ్డివాడైపోయాడు. అననీయతో ప్రభు అన్నారు, అననీయా, సౌలు తార్సువాడైన సౌలు వచ్చుచు ఉన్నాడు, నీవు అతనికి బాప్తీసం ఇవ్వు అన్నారు. అననీయ సౌలుకు దేవుని మాటలను చెప్పి అతడు అంటూ ఉన్నాడు, నీవు తడువు చేయుట ఎందుకో? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొందుము అంటూ ఉన్నాడు. కనుక రక్షణ అనబడేది చాలా ప్రధానమైనది ప్రియులారా. రక్షణ లేకుండా మనము పరలోక రాజ్యములో మనము స్థానాన్ని సంపాదించుకోలేము. కనుక రక్షణ అనుభవాన్ని మనము పొందుకుందాము. దైవ దీవెనలు, కృప, ఆయన కృప, ఆయన రాకడ వచ్చు పర్యంతము మీ ఎల్లరికూ తోడయుండును గాక. ఆమేన్. మోకరిందామండి, ఆయన ధ్యానములోనికి వెళదాము ప్రియులారా. అందరము కూడా మోకరిందాము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది, ఆ ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది, ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము.